Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, ఏలయనగా శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మన నిశ్చయముగా రక్షింపబడుదుము. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనము. శత్రువుల కొరకు ఎవరైనా ప్రాణం పెడతారా? ఒకనికి తన శత్రువులు దొరికిన ఎడల మేలు చేసి పంపివేయునా? దావీదును తరుముతున్న సౌలు గుహలో దావీదు చేతికి చిక్కాడు. దొరికిన శత్రువును దావీదు చంపలేదు. తనతో ఉన్న జనులను అడ్డగించి సౌలు మీదకి పోనీయక వారిని ఆపెను. ఆ విధముగా చేతికి దొరికిన శత్రువులను అనేకసార్లు క్షమించి వదిలివేశాడు. దావీదు శత్రువులను క్షమించాడు, కానీ వారి కొరకు ప్రాణం పెట్టలేదు. శత్రువుల కొరకు ప్రార్థించి ప్రాణం పెట్టిన వారు యేసయ్య మాత్రమే. మీరు పరలోకపు తండ్రికి కుమారులుగా ఉండాలంటే మొదట మీ శత్రువులను ప్రేమించుడి, రెండవదిగా మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అని ప్రభు చెప్పారు. యేసయ్య చెప్పారు, చేశారు. కానీ క్రైస్తవులమైన మనము చెప్తున్నాము కానీ చేయటం లేదు. ఎన్ని బాధలు పెట్టుచున్నా చంపుచున్నా పాపనరులను మన్నించమని తండ్రిని వేడాడు. ఆయన ముఖము మీద ఉమ్ము వేశారు, గుద్దారు, అరచేతులలో కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, అపహసించారు. ఆయన శరీరమంతటిని మాంసపు ముద్దలాగా మార్చారు. ఆయనను తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుడి అని ప్రార్థించాడు. ఆయన క్షమాగుణ సంపత్తికి లోకమంతయు నాటి నుండి నేటి వరకు ఆయన దగ్గరకు పరిగెత్తి శిరము వంచి సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. ఆయనలా ప్రేమించేవారు, ఆయనలా ప్రాణం పెట్టేవారు ఈ ధరణిలో ఒక్కరూ లేరు. భక్తిహీనుడు కొరకు, పాపి కొరకు, శత్రువుల కొరకు, సకల మానవాళి కొరకు ప్రాణం పెట్టినవారు యేసయ్య ఒక్కరే. కావున ఆయన మార్గంలో నడుస్తూ శత్రువులను ప్రేమిస్తూ, శత్రువులు ఆకలిగొంటే భోజనం పెడదాము, దప్పికగొంటే దాహమిద్దాము, అలాగూ ప్రభు బిడ్డలాగా జీవిద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. Amen. God bless you.